Praveen, ఒకసారి పొలం కాడికి పోయేసి వస్తావా?
వదిన,
అన్న బయటకు వెళ్ళి రావడానికి టైం పడుతుందంట.
నాకు పని ఉంది, నేను పోను, నేను కూడా బయటికి పోతా.
అరే ఇదేంది ఈడుంది? ఏం చేస్తావు శిరీష, ఇంత ఎండలా వచ్చినావు?
మీ తమ్ముడు పొమ్మంటే ఏదో బయట పని ఉందని వెళ్ళిన, అందుకే తప్పక నేను వచ్చిన.
సరే వెళ్దాం పద మరి, ఎండ కొడుతుంది చాలా, ఇంటికి వెళ్దాం దా. అదే ఆగురా, ఏడిపోయినావు?
ఏడుకోలేను.
పొద్దున చేనికి పొమ్మంటే పోలేవు అంట, వదిన ఒకతే పోయింది. ఈ టైం దాకా ఎక్కడికి వెళ్ళినావు నువ్వు?
ఉదయానికి ఏదో పని ఉంటే బయటికి పోయినా.
ఉదయగా నెంబర్ ఎందుకు వెళ్ళావు? వానికి ఊళ్ళో అందరి చెడ్డ పేరు ఉంది, వాడిని అందరూ బ్యాడ్గా చూస్తారు. నువ్వు ఆ నెంబర్ ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
సర్లే పోను.
వీడు రోజు రోజుకి ఎందుకు ఇలా తయారవుతున్నాడు, నాకు ఏం అర్థమవుతలేదు శిష్య.
బాధపడకండి, మెల్లమెల్లగా అతనే మారుతాడులే, టెన్షన్ పడకు.
లైఫ్ అంటే తాగాలి, ఊగాలి.
అవునరా బాయ్.
నువ్వు తాగు.
తెలుసు.
చేసి మామ, చేసి. సిగరెట్ తాగుతావా? సిగరెట్ తాగుతావా?
ఏ వద్దురా.
ఒక్క సిగరెట్.
ఏ వద్దు.
అరే ప్రవీణ్, ఈ ఉదయగానే బట్టి ఏం తాగుడ్రా ఇది?
వద్దురా.
అరే
ఏమైంది?
నువ్వు మంచోని గిట్ల చేసి ఎట్లా రా?
తాగాలి రా. అరే అట్లా కాదు, తాగాలి
రే వీడు వీనికి ముందే అవలగాడు ఉన్నాడు. వీని మాట్లాడకపోని మంచి మంచి పోరని ఖరాబ్ చేస్తున్నావు.
తాగాలి. ఏయ్, బీర్ మందు స్వయం రా.
మందు చల్లేస్తావేందిరా బాయ్?
మందు విలువ తెలుసా?
అరే ప్రవీణ్, నువ్వు గిట్ల తయారైనా ఏం రా?
ఒక బీర్ విలువ తెలుసారా నీకు?
లేవు ఫస్ట్ లో వీడికి ఎట్లా మామ రే
కూర్చోరా బాయ్, తాగు నువ్వు కూడా
నువ్వు కూర్చో,
మా
కూర్చో.
నువ్వు తాగమా ఇక్కడ.
అరే మీరు ఇట్లయితే తినర్రా మీరు. మీ అన్నకే చెప్తా, మీ అన్నకి
ఏ ఎందుకు నొక్కుతున్నారు రే?
అరే వద్దురా.
చెప్తా వింటారు నువ్వు.
రే
లే లే
ఏ
రే ఏ వద్దు.
లే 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 లే. నువ్వు మంచిగా ఉన్నావు అని మంచిగా చెప్తుంటే నువ్వు వింటలేవు మాట. మీ అన్నకే చెప్తా.
అది వద్దురా ఇక్కడ.
రే ఇక్కడ రే రే రే.
ఏం రా భాయ్, గీడేం చేస్తున్నావు?
అన్న నీ దగ్గరికి వస్తున్నా, నీ దగ్గర మాట్లాడాలన్నా. మీ వాడు చెప్తున్నాడు వింటలేడా? ఉదయగాన్ సోమతి పట్టిండు, ఆడు తాగుడు నేర్చిండు, సిగరెట్లు తాగుతున్నాడు. జర చూడు, మీ వాడిని చూసి మార్చుకో జర ఏమన్నా.
తాగు మామ, సిగరెట్ తాగు.
ఏ వద్దురా వద్దురా వద్దురా.
నువ్వు తాగు మామ, మంచిగా ఉంటుంది, తాగు తాగు, మంచిగా ఉంటుంది. నువ్వు బీర్ ఒక సిగరెట్.
ఏం కాదు పో. పో. బుక్స్ ఈరోజు ఇప్పిస్తాను చెప్పు.
నేను చెప్తారా, నేను చెప్తా.
బాబాయ్ ఫోన్లో పైసలు వేస్తా డాడీ.
వచ్చా ఊరు నుంచి?
నిన్ననే వచ్చిన. అంత మంచిది ఏం లేదు, అదే పని మనది, ఇంకేముంటుంది అని. ఎట్లున్నారా మా తమ్ముడు?
మా వాడే ఖరాబ్ అవుతుంది రోజు రోజు. నాన్నగా నెంబర్ తిరిగి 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 అవలగాడు అయిపోతున్నాడు మొత్తం.
వానితో ఎందుకు తిరుగుతుండ్రా? ఊళ్ళో వానంత లఫుడ్గా లేడు. ఎందుకు అట్లా చేస్తుండు వాడు? నాకు అర్థమైతలే.
ఏమో నాకు కూడా అర్థమవుతుంది.
అట్లెందుకు చేస్తుండు వాడు? సరే చూద్దాం లేవన్నీ.
పెళ్ళి ఎప్పుడు రా మరి?
పెళ్ళి ఇస్తారంట మనకు.
ఇయ్యాల చేసుకుంటే పిల్లలు ఖరాబ్ అయ్యారా లింకు.
శిరీష, ఏం చేస్తున్నావు? ఏమైంది శిరీష? శిరీష, ఏ? శిరీష,
ఏమైంది? ఏమైంది?
ఏమైందేమో మేడం, ఇంటికి వస్తే కళ్ళు పడిపోయింది. ఏమైంది డాక్టర్ మా భార్యకి?
మీకు ఎలా చెప్పాలి శివ?
ఏం పర్లేదు డాక్టర్, చెప్పండి.
మీ భార్య కొంచెం ఎక్కువ ఆలోచిస్తుంది, కొంచెం మెంటల్ గా డిస్టర్బ్ అయింది. ఆమెకు మా హాస్పిటల్లో నయం కాదు, మాకు తెలిసిన వేరే హాస్పిటల్ ఉంది, అక్కడికి రెఫర్ చేస్తా. ఆపరేషన్ కి 15 లక్షలు ఖర్చు అవుతాయి, రెడీ చేసుకోండి. ప్రస్తుతానికి కొన్ని మెడిసిన్ రాసిస్తా, అవి తీసుకొని వాడండి, ఓకేనా?
ఏమైంది శిరీష, ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుంది?
ఓకే. ఎందుకండి, మన దగ్గర అంత డబ్బు లేదు కదా. ఎంత చూపించినా కొన్ని రోజులే బ్రతుకుతా. వద్దులే అండి.
అలా కాదే, తమ్ముడు ఎంత ముఖ్యమో నువ్వు నాకు అంతే ముఖ్యం. అప్పో సప్పో చేసి నేను హాస్పిటల్ చూపిస్తా, నువ్వేం బాధపడకు, ఓకేనా?
అయినా భూమి అమ్ముడు ఎందుకండి? ఈ రోజు కాకపోతే ఇంకో 4 రోజులకైనా నేను చనిపోయేదే కదా. వద్దండి.
ఎందుకు అలా మాట్లాడుతున్నావు శిరీష? పెళ్లి చేసుకున్న వాడికి నాకు ఆ మాత్రం బాధ్యత లేదా?
మా ఆయన బంగారం.
అయితే నేను మరి వెళ్ళిరానా?
జాగ్రత్త అండి. సరే మరి.
అరే ప్రవీణ్, మీ అన్న భూమి అమ్ముతున్నాడ నిజమేనారా?
అవునరా, నాకు కూడా తెలిసింది. హలో, నేను నానియాడు మందానికి వచ్చినాం రా. మీరైతే సర్కస్ చూడడానికి వండి, మేము వస్తాం. కానీ టైం పడుతుందిరా మాకు, మీరైతే వెళ్ళండి. అవునరా నిజమే, నాకు కూడా తెలిసింది.
ఉన్నదంతా అమ్మేసి మీ వదినకి హాస్పిటల్కి చూపిస్తాను, లాస్ట్కి నీ పరిస్థితి ఏందిరా? మరి నువ్వేం చేస్తావు?
అవునరా, నాకు కూడా ఏం అర్థం అవ్వట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి?
తాగురా. మరి నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, అది చేద్దామారా?
చెప్పురా, ఏం ప్లాన్ అది చేద్దాం.
ఏం లేదురా అది, కానీ నువ్వు చేస్తావా చేయవా అని ఒక డౌట్ మాత్రమే ఉంది.
అరే చెప్పురా, అదేందో అర్థమయ్యేటట్టు చెప్పు కొంచెం.
అరే ఆస్తి మొత్తం నీకు దక్కాలన్నా ఒకటే మార్గం ఉందిరా, మీ అన్నను చంపేద్దాం.
చంపేద్దామా?
చంపేద్దాం.
రే నాని, కొద్దిసేపట్లో మా అన్న వస్తాడు.
చెప్పురా.
ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దురా.
సరేరా, నువ్వు ఫస్ట్ నువ్వు రెడీ ఉన్నావా?
నేను రెడీ ఉన్నా,
ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు, చేసేయాలి
నువ్వు మాటల్లో పెట్టేసేయి, నేను వెనక నుంచి వచ్చేస్తా. కానీ మిస్ కావద్దురా మామ, ఈరోజు ఖచ్చితంగా ఫినిష్ చేసేద్దాం.
అంతే. చేసేద్దాం ఈరోజు, ఫినిష్ చేసేసేయాలి ఈరోజు.
ఏంటో నాన్న, ఏ టైంలో ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏ ఎడికి లేదా, బయటికి వెళ్తున్నా.
ఎందుకంత టెన్షన్ పడుతున్నా?
ఏం లేదు కానీ
ఇంత చీకటి అయింది, ఇంటికి వెళ్దాం పదా.
వెళ్దాం పదండి.